అత్తింటి ఏదింపులే ఐఏఎస్ని చేశాయి. ఒక్క క్షణం గడిస్తే ఆమె మెడకు ఉరిపడేదే. కానీ ఆ ఒక్క క్షణంలోనే తన జీవితం మలుపు తిరిగింది. అత్తింటి ఏదింపులు తట్టుకోలేక చనిపోదామనుకున్న సవితా ప్రధాన్ ఇద్దరు పిల్లలతో ఒంటరి పోరాటం చేసింది. ఐఏఎస్ సాధించింది. హిమాయత్ వాలి లడ్కియా పేరుతో నేటి తరం ఆడపిల్లల్లో ధైర్యాన్ని, స్థైర్యాన్ని నూరిపోస్తుందిలా. తెలివైన ఐఏఎస్ అధికారిగా గుర్తింపు తెచ్చుకుంది. ఆమె జీవిత చరిత్రను ఆమె మాటల్లో చెప్పింది. మధ్యప్రదేశ్లోని మాండీ గ్రామం మాది. ఆదివాసీ కుటుంబం. అమ్మా నాన్నలకు మేము ఏడుగురం. నేను మూడో సంతానం. బీడీ ఆకులు ఏరుతూ కూలి చేసుకుంటూ పొట్ట పోషించుకునేవాళ్ళం. చదివించాలని లేకపోయినా నాకొచ్చే 75,000 స్కాలర్షిప్ డబ్బులు ఒక పూట జావా, జత యూనిఫామ్ కోసం పాఠశాలలో చేర్చారు. ఉద్దేశం ఏదైనా కష్టపడి చదివి 10 పాసయ్యా. మా ఊర్లో 10 పూర్తి చేసిన మొదటి అమ్మాయిని నేనే అని చాలా సంతోషించా. ఇంతలోనే పెళ్ళన్నారు. నాకన్నా 17 ఏళ్ల పెద్దవాడు. పెళ్లి చూపుల్లోనే అతని దురుసుతనం బయటపడింది. నాకు ఈ పెళ్ళొద్దని చెబితే పెద్దింటి సంబంధమని నోరు నొక్కించారు. అత్తింట్లో పరిస్థితి మరీ దారుణం. వాళ్ళకి కావాల్సింది కోడలు కాదు, పనమ్మాయి. అందరూ తిన్న తర్వాతే నేను తినాలి. ఒకవేళ ఏమీ మిగలకపోతే మళ్ళీ వండకూడదు. నలుగురిలోకి రాకూడదు. తల మీద చెంగు తీయకూడదు. నవ్వకూడదు. టీవీ చూడకూడదు. ఎదురు తిరిగితే రక్తం కారేలా కొట్టేవాడు నా భర్త. నవ్వడం ఎప్పుడో మర్చిపోయా. ఆత్మహత్య చేసుకుందామనుకునే సమయానికి గర్భవతినని తెలిసింది. అలాంటి సమయంలో నాకు సరిగా తిండి పెట్టేవారు కాదు. దాంతో ఆకలి తట్టుకోలేక 4 రొట్టెలు దొంగిలించి లోదుస్తుల్లో దాచుకొని రహస్యంగా స్నానగదిలో తినేదాన్ని. ఇవన్నీ అమ్మకి చెబితే ఒక బిడ్డ పుడితే అంతా సర్దుకుంటుందిలే అంది. ఇద్దరు పుట్టారు. ఈ కష్టాలతో విసిగిపోయి ఉరి వేసుకోవడానికి సిద్ధమయ్యా. చీర ఫ్యాన్కి బిగించా. మెడకు చుట్టుకునేటప్పుడు అనుకోకుండా నా చూపు కిటికీ వైపు పడింది. అక్కడ మా అత్తగారు నేను చేసేదంతా కన్నార్పకుండా చూస్తుందే తప్ప ఆపలేదు. కనీసం ఎందుకు ఇలా చేస్తున్నావని అడిగే ప్రయత్నం కూడా చేయలేదు. ఛీ, ఇలాంటి వాళ్ళ కోసమా నేను చావాలనుకుంటుంది? అయినా నేను పోయాక పిల్లల పరిస్థితి ఏంటి అన్న ఆలోచన వచ్చింది. పిల్లల కోసమైనా బ్రతకాలి. బయటికెళ్ళి పాచి పని చేసుకోనైనా నా బిడ్డల్ని సాకుతా తప్ప ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండకూడదని నిశ్చయించుకున్నా. 2000 రూపాయలతో ఇంట్లోంచి బయటికి వచ్చాను. ఓ బ్యూటీ పార్లర్లో సహాయకురాలుగా చేరా. చిన్నపిల్లలకు ట్యూషన్లు చెప్పడం, ఇంట్లో వంట పనులు చేయడం, ఇలా దొరికిన పనులల్లా చేశా. ఇవన్నీ చేస్తూనే బీఏ పరీక్షలు రాశా. ఎంఏ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ చేశా. University first. కొన్ని రోజులకి అమ్మ సాయం కూడా తోడైంది. చిన్న ఉద్యోగం వస్తే చాలనుకొని దినపత్రికలు తిరగవేస్తుంటే యూపీఎస్సీ నోటిఫికేషన్ కనిపించింది. అందులో నాకు మొదట కనిపించింది మంచి జీతమే. ఎంత కష్టమైనా సాధించాలని గట్టిగా అనుకున్నా. రెండు రేయింబగలు చదివి మొదటి ప్రయత్నంలోనే విజయం సాధించా. 24 ఏళ్ళకే చీఫ్ మున్సిపల్ ఆఫీసర్నయ్యా. సవితా ప్రధాన్ ఈమె స్టోరీ ఆడపిల్లలందరికీ కూడా ఒక స్ఫూర్తినిస్తుంది, నిజంగా ఒక ప్రేరణనిస్తుంది. ఎందుకంటే క్షణికావేశంలో మన జీవితాలని మనం పాడు చేసుకోకూడదు. స్వేచ్ఛ అనే అమ్మాయి టీవీ యాంకర్, ఆవిడ జీవితాన్ని కూడా అలాగే క్షణికావేశంలో ఆవిడ నాశనం చేసుకుంది. అలాగే మనకి ఏ కష్టం వచ్చినా మనం ఆ కష్టాన్ని ఎదిరించి దాన్ని అక్కడ వదిలిపెట్టేసి వేరే మార్గం చూసుకోవాలి తప్ప చావు మాత్రమే జీవితం కాదు, చావు మాత్రమే మార్గం కాదు, చావు మాత్రమే మనకి సొల్యూషన్ కాదు. మనం చనిపోయి ఏది కూడా సాధించలేం, బ్రతికుండే ఏదైనా సాధించగలుగుతాం ఈవిడలాగా. నిజంగా ఈవిడ స్టోరీ ఆడపిల్లలందరికీ కూడా చాలా ఇన్స్పైర్గా ఉంది. Thank you.